sindhu నాగరికతలో ముఖ్యమైన ప్రదేశాలు మరియు వాటిని కనుగొన్న శాస్త్రవేత్తల యొక్క పేర్లు ఇవి ముఖ్యంగా జతపరచడంలో అడుగుతారు. అయితే ముందుగా ఈ హరప్పా ఉంది కదా, హరప్పా అనే పట్టణాన్ని మనకు దయారాం సహాని అనే నేతృత్వంలో ఇవి చేపట్టారు. హరప్పా ప్రాంతం అనేది ముఖ్యమైనది కాబట్టి ఇక్కడ దయారాం సహాని అనేది గుర్తుపెట్టుకోవాలి. మోహన్ జాదారో మోహన్ జాదారో ఇక్కడ రెండవ పట్టణం. ఇది చాలా ముఖ్యమైన పట్టణం. ఈ పట్టణంలో తవ్వకాలు చేపట్టింది ఆర్డి బెనర్జీ. తర్వాత లోథాల్ లోథాల్ అనే పట్టణం కూడా ముఖ్యమైనది. ఈ ముఖ్యమైన తవ్వకాలు జరిపినది ఎవరు అంటే ఎస్ఆర్ రావు. అలాగే రంగాపూరు ఎంఎస్.